అండి. ఎంతోమంది మీరు బా బా ఆరోగ్యం బాగుందా, మీరు శుభ్రంగా ఉన్నారా, ఎందుకో నాకు మాకు మీరంటే చాలా ఇష్టం, మీరు మీ మీ వీడియోలు చూస్తుంటే మీరు ఆరోగ్యంగా లేనట్టుగా ఉన్నారు అని బాధపడుతున్నారు. I'm so much నాకు నన్ను it is a privilege for me అంటాను. నా తమ్ముళ్ళు, నా కొడుకులు లాంటి వాళ్ళు, నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, నా బిడ్డలు లాంటి వాళ్ళు, మీరందరూ ఎంతో నన్ను ప్రేమగా నన్ను నేను నన్ను చక్కగా అర్థం చేసుకుని నన్ను చక్కగా నన్ను నన్ను మీ మీ సొంత మనిషిగా ఊహించుకుని నన్ను చక్కగా నాకు ఎంతో ప్రేమ ఎంతో ఎంతో ప్రేమనిచ్చి గౌరవాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను నేను చేతులెత్తి దండం కూడా పెడుతున్నాను. అయితే ఒక విషయం ఏంటంటే నేను చాలా హె హెల్తీగా ఉన్నాను. ఎందుకంటే నేను నా వీడియోలు సరిగా బాగా లేవు అంటే విషయం కంటెంట్ ఓకే, కానీ ఏంటంటే నా ఫేస్ సరిగా బాగా పేలవంగా పడుతున్నట్టుగా చాలామంది చెప్పారు. నేను కూడా గమనించాను. అది దానికి కారణం కూడా నాకు తెలిసింది. ఎందుకంటే టూ మచ్ లైట్ లైట్ ఎక్కువైపోయి నేను ఎక్కడైతే వీడియోలు చేశానో ఆ ప్లేస్లో అయితే ఎక్కువ నాకు ఒక ఒక రోజు రెగ్యులర్గా చేస్తున్న రూమ్ రూము అవి స్టూడియో సెటప్ కాదనమాట. నేను చేస్తున్నది ఇంతకాలంగా చేసింది వేరు, ఇప్పుడు చేస్తున్నది వేరు అనమాట. అయితే నా ఆ చిన్న చిన్న కరెక్షన్స్ నేను కానీ చేసుకుంటాను. ఎందుకంటే I'm a technical person and I'm a learner also. ఎప్పుడు కూడా కొత్త కొత్త విషయాలు నేను తెలు తెలుసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఎవ్వరూ దిగులు పడండి, పడద్దు, బాధపడద్దు. మీ అందరికీ కోటి కోటి నమస్కారాలు చెబుతున్నాను. నాకంటే చిన్న పిల్లలు అందరూ నా కొడుకులు, నాకు నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళైనా మీ అందరి ప్రేమ అభిమానాలతోనే నేను ఇవాళ వీడియోలు నేను ఇంత ధైర్యంగాను ఇంత హ్యాపీగాను చేయగలుగుతున్నాను. ఇంకోటి ఏంటంటే నేను నా మీద ఎవరైతే అభిమానం పెంచుకుని ఎవరైతే ప్రేమ అభిమానాలు పెంచుకున్న వాళ్ళకి చాలా చాలా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను మళ్ళీ. అట్లాగే నా మీద అంతే అంతే విధంగా ద్వేషం కూడా చూపిస్తూ ఉంటారు. ఏంది ఎవరు చూపిస్తూ ఉంటారంటే పార్టీల పరంగాను రాజకీయాల పరంగా. ఇప్పుడు రాజకీయాలు పార్టీలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే రాజకీయాల వీడియోలు కూడా నేను చేస్తూ ఉంటాను కాబట్టి రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే వాళ్ళు చేసిన పని కానీ వేలెత్తి చూపించాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మాలాంటి వాళ్ళ తపనన్నీ కూడాను ఏంటంటే పోయిన గతం గత ప్రభుత్వంలో హ్యాపీగా ఉన్నట్టు జనాలు ఉన్నట్టుగాను లేరు, అందరికీ ఏది అందటం లేదు అనేది మాత్రమే మా అలాంటి వాళ్ళ తపన. అందుకే బాధపడుతూ ఉంటాం. ఓకే అండి, ఎందుకు లేజీగా చేస్తున్నారు కదా అంటే, ఏమండి ఒక మాట చెప్తాను నేను. ఇప్పుడు నా దగ్గర ఒక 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 వెయ్యి రూపాయలు ఉంది.
ఒక ఎక్స్ట్రా నాకు రెండు వంద రెండు వందలు ఐదు వందలు నాలుగు మూడు వందలు ఎవరో ఇచ్చినంత మాత్రాన నేను లేజీ అయిపోను. నేను నా సంపాదన, నా వెయ్యి రూపాయల సంపాదన నేను సంపాదించుకుంటూనే ఉండాలి. చెప్తున్నా, అసలు కూలి ఓ వెయ్యి రూపాయలు కూలి అతను చేసుకునేవాడు చేసుకుంటూనే ఉండాలి. అంతా పేదవాళ్ళని అంతా ఎకస ఎకసక్యాలు వ్యంగ్యము వేళాకోళం చేయకూడదు. ఏదో ఇచ్చేసినంత మాత్రాన, ఫ్రీ బీస్ ఇచ్చినంత మాత్రాన ఏదో లేజీ లేజినెస్ అయిపోతుందా చెప్పండి. కాబట్టి అట్లాంటి వాళ్ళ విషయంలో అట్లాంటి వీడియోలు చేసినప్పుడు చాలామంది చాలా మండిపడుతున్నారు. కానీ అంత మండిపడవలసిన మనందరం కూడా మనుషులమే. మనందరం కూడా మనందరంలో కూడాను ఒక మనసు ఉంటుంది, మనుషులకి ఒక మనసు ఉంటుంది, ఒక కష్టము సుఖము దుఃఖము ఒక ఒక రకమైన ఒక ఎమోషన్స్ అన్నీ ఉంటాయి. అది ఎమోషన్స్ పెంచుకోండి మీరు, అంతేగాని ఎదటి వాళ్ళని మీరు ద్వేషం చే ద్వేషం కనుక పెంచుకున్నట్టయితే ఏంటంటే మీ జీవితాలు పతనం అయిపోతాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన గుండె ఎంత ఇంత గుండె మనం మనం గుప్పెడు గుండె గుండె అంటారు, గుండె సైజు గుప్పెడు అంటారు. ఆఫ్ కోర్స్ నేను సైన్స్ స్టూడెంట్ కాబట్టి ఇంటర్మీడియట్లో, తర్వాత నేను గ్రాడ్యుయేషన్లో, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో తర్వాత మార్చుకున్నాను అనుకోండి. అయితే మనకు ఈ గుప్పెడు గుండె ఉన్నది కానీ కానీ ఏంటంటే లార్జర్ ఇంట్రెస్ట్లో ఏంటంటే పెద్ద గుండె, పెద్ద మనసుగా ఉండాలి. ఎందుకంటే అందరం చచ్చిపోయే వాళ్ళమే, చిన్న పెద్ద వయసుతో తారతమ్యం ఉండదు, జెండర్తో తారతమ్యం ఉండదు. కాబట్టి ఏంటంటే ఇదంతే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ నాయకులు చాలామంది వీళ్ళల్లో ఇంజెక్ట్ చేస్తారు ఒక రకమైన ద్వేషాన్ని. అంత ద్వేషాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడాను ఇరవై నాలుగు గంటలు ఎవరో ఎవరి మీదో ద్వేషం పెట్టుకుని బతకటం అంటే మనలో ఉన్న అన్నీ కూడాను మొత్తం తిన్న తిండి కావచ్చు, తాగిన నీళ్లు కావచ్చు, ఇవన్నీ కూడా విషం అయిపోయి టాక్సిక్ అయిపోయి టాక్సిక్ దీనిలో మన మనం మన మన మనం మనని చెద పురుగులాగా పట్టేస్తుంది అనమాట. దయచేసి చిన్నపిల్లలు మీరందరూ కూడాను గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేది మీకోసమే చెప్తున్నాను, నా బాధ మీకోసమే బాధ. నేను నా హ్యాపీగా ఉంటాను. నేను నాకు నా నాకేమి పోయేదేం లేదు. నాకు వీడియోలు చేసుకోకపోతే నాకేమీ ఎవ్వడు పోయేదేం లేదు. ఆ వీడియోలు చేసుకోనంత మాత్రాన ఆ డబ్బులు నాకేమీ వచ్చి చచ్చే వచ్చే వచ్చినవి కూడా దాంతో నా జీవితం ఏమీ అయిపోదు. కానీ కానీ ఏంటంటే నాకు ప్యాషన్ అంతే. నాకు నేను చాలా పనులు రకరకాల పనులు చేయటం ఇష్టం. నేను చెప్పినట్టుగా లిబ్రాన్స్ కదా, నేను లిబ్రాన్ని లిబ్రాన్స్ రకరకాల పనులు చేయటానికి అవస్థ పడుతూ చాలా తపన తప్పిస్తూ ఉంటారు. వాళ్ళు ఆనెస్టీ ఎక్కువ, వాళ్ళు అబద్ధాలు తట్టుకోలేరు, అబద్ధాలు చెప్తారు. ఇప్పుడు నేనేం సత్యహరిశ్చంద్రుడికి చెల్లెళ్ళనో లేకపోతే వేలు విడిచిన మానమ మేనమామ కూతురునో కాదు. కానీ ఏంటంటే తక్కువ అబద్ధాలు ఆడతారని చెప్తాను చెప్తా. కాబట్టి ఏంటంటే వాళ్ళు లిబ్రాన్స్ వాళ్ళు చక్కటి చక్కటి ఒక రకమైన వాళ్ళ వాళ్ళకి ఒక రకమైన ఒక ఒక వ్యూ ఉంటుంది, విజన్ ఉంటుందన్నమాట. అట్లాగూ నాకు కూడా ఒక విజన్ ఉంది కాబట్టి నేను రకరకాల వీడియోలు చేస్తూ ఉంటాను. దానిలో కొంతమందికి నచ్చే ఉంటాయి, కొంతమందికి నచ్చే నచ్చను. నచ్చనంత మాత్రాన నన్ను ద్వేషించి నన్ను తిట్టిపోస్తే నేను తిడతా, మళ్ళీ ఊరుకునే మనిషిని కాదు. చచ్చేడు తెగ తిట్టిపోస్తా, గాలి తీసి పడేస్తా ఒక్కొక్కళ్ళకి. కానీ అట్లాంటి వాళ్ళు వద్దు. మీ ద్వేషం కూడా నాకు ప్రేమ. ఎందుకంటే ద్వేషించే వాళ్ళు కూడా నా వీడియోలు అవాయిడ్ చేయొచ్చు కదా, స్కిప్ చేయొచ్చు కదా, చెయ్యరు. చూస్తారు ఈవిడేం చెప్పిందో ఏంటో అని, అంటే యావనమాట నా మీద నేనేం చెప్తాను అని. మంచిదే, దానికోసం కూడా నేను thanks చెప్తున్నా. కాబట్టి ఏంటంటే నేను బాగున్నాను, I'm fine, I'm absolutely fine. నేను చాలా చక్కగా ఉన్నాను. నాకంటూ నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఒకటి డయాబెటిక్ నేను, అది కూడాను నాకు ఫిఫ్టీన్ ఇయర్స్గా డయాబెటీస్, నేను డయాబెటీస్ ఉంది నాకు. దాన్ని నేను దాన్ని దాన్ని కత్తితో పొడిచి పొడిచి పడేస్తాను నన్ను నన్ను అది ఏ రకంగానూ అది నాకు హాని చేయటానికి వీలు లేకుండా నేను దాన్ని నేను చంపుకు తింటా, దాన్ని పీక్కుని తింటా. ఇదిగో నన్ను నన్ను కనుక కామెంట్స్ చేసే వాళ్ళని పీక్కు తింటానే, అట్లా పీక్కు తింటూ ఉంటా. కాబట్టి ఏంటంటే మనుషులు మనుషులు ఉత్తేజంగా ఉండాలి, చాలా యాక్టివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి. ఉండండి మీరందరూ అట్లా ఉండండి. ఒకవేళ నేనే కనుక ఇన్స్పిరేషన్ అయితే నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలామంది అంటూ ఉంటారు, అక్కయ్య గారు మీరు మా ఇన్స్పిరేషన్. నేను I will be so much proud, I will be grateful to them and నేను I'm proud of them. ఎందుకంటే నేను నేను the way I carry myself నేను నాకు చాలా తెలుసు. నాకు నేను నిజంగా ఆయన ఇన్స్పైర్ నా చుట్టుపక్కల ఇప్పుడు నేను ఇక్కడ నేను ఎక్కడైతే ఉన్నానో అందరూ కూడా నేను ఇన్స్పైర్ అయిపోతూ ఉంటారు. చాలా రకరకాలుగా వాళ్ళకి నేను చక్కటి మాటలు మాట్లాడుతూ ఉంటా. వాళ్ళందరూ కూడాను కళ్ళు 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 ఆర్పకుండా చూస్తూ ఉంటారు, అమ్మో ఇట్లా కూడా చేయొచ్చా అని. సింపుల్ థింగ్స్ సింపుల్ థింగ్సే, మనం ఏం లేదు, మనం కామన్ సెన్స్ you use చేయాలి ప్రతి దానిలో. అంతేగాని మనకి కామన్ సెన్స్ ఉన్నది కదా అని ఉన్నది కదా అని మనం గుర్తించాలి. ఏదెప్పుడైతే ఊరికేను ఏదో గొర్రెల మందలాగా మనం ఎప్పుడైతే వెళ్ళిపోతున్నామో అప్పుడే మనం మన జీవితం నాశనం అవుతుంది. చెప్తున్నాను, నా నా పిల్లలు లాంటి వాళ్ళు మీరందరూ చక్కగా బాగా చక్కగా చదువుకోండి, బాగా బాగా నాలెడ్జ్ పెంచుకోండి, బాగా బాగా లాంగ్వేజెస్ నేర్చుకోండి, బయటికి వెళ్ళండి, బాగా తిరగండి, బాగా చదువుకోండి, బాగా నేర్చుకోండి, బాగా అన్నీ కూడాను మీ జీవితానికి కావలసిన అనేక రకాల కళలను నేర్చుకోండి. అది నేను చెప్పేది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడదాము. కానీ మీ అందరికీ కూడాను నేను నేను నమస్కరిస్తున్నాను మాట మాటికి మాట మాటికి. ఎందుకంటే నాకు నా నా మీద కురిపించే మీ ప్రేమ, వాత్సల్యము, అభిమానం దేనికి నేను చాలా ఉక్కిరి బిక్కిరి, because I'm an emotional person. Again and again I'm telling that I'm a Libran. Being a Libran I'm very much emotional అంటాను. కాబట్టి ఏంటంటే నాకు బాధగా ఉంటుంది, మీ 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 రుణం నేను ఎలా తీర్చుకోవాలి అని అనుకున్నప్పుడు నాకు ఏమీ దొరకదు అనమాట. కాబట్టి ఏంటంటే ఇది ఒక్కటే ఒక నమస్కారం మాత్రం చేయగలుగుతాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.